Question.
జనాభా లెక్కల సేకరణ రెండు వేల ఇరవై ఆరు కోసం గృహ జాబితా ఎప్పుడు ప్రారంభం కానుంది?
Option A.
మార్చి ఒకటి, మే ఒకటి, April ఒకటి, June ఒకటి.
Option B. Option C. Option D. The correct answer is.
April ఒకటి.
Question.
సమర్థతను మెరుగుపరచడానికి భారతీయ రైల్వేలు ఏ వ్యవస్థను పునరుద్ధరించాలని యోచిస్తోంది?
Option A.
Freight management system, ticketing system, passenger reservation system, catering services.
Option B. Option C. Option D. The correct answer is.
Passenger reservation system.
Question.
వార్తల్లో ప్రస్తావించబడిన భారతదేశం యొక్క ఏఐ శక్తితో పనిచేసే రైఫిల్ పేరు ఏమిటి?
Option A.
Agni, I N S A S, Katana, Trishul.
Option B. Option C. Option D. The correct answer is.
Katana.
Question.
Gig కార్మికులను రక్షించడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం బిల్లును ప్రవేశపెట్టాలని యోచిస్తోంది?
Option A.
Karnataka, Tamil Nadu, Telangana, Kerala.
Option B. Option C. Option D. The correct answer is.
Telangana.
Question.
ఈశాన్య ప్రాంతానికి అనుసంధానతను పెంచే బైరాబీ సైరాంగ్ రైలు లింక్ ఏ రాష్ట్రంలో ఉంది?
Option A.
Assam, Manipur, Mizoram, Nagaland.
Option B. Option C. Option D. The correct answer is.
Mizoram.
Question.
Africa కోసం స్థిరమైన ఆర్థికాభివృద్ధిపై ఆఫ్రికన్ డెవలప్మెంట్ బ్యాంక్తో ఏ సంస్థ సహకరిస్తోంది?
Option A.
ప్రపంచ bank, I M F, A I I B, BRICS development bank.
Option B. Option C. Option D. The correct answer is.
A I I B.
Question.
ప్రధాని మోడీ పర్యటనలో భాగంగా భారతదేశం ఏ దేశంలో వ్యాక్సిన్ హబ్ను ఏర్పాటు చేయాలని యోచిస్తోంది?
Option A.
Nigeria, Kenya, Ghana, Tanzania.
Option B. Option C. Option D. The correct answer is.
Ghana.
Question.
Telangana భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్ర నేతృత్వంలోని డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఏఐ కోసం ఏ నగరంలో ప్రారంభించనుంది?
Option A.
Chennai, Bengaluru, Hyderabad, Mumbai.
Option B. Option C. Option D. The correct answer is.
Hyderabad.
Question.
ISRO యొక్క శుభాంశు శుక్లా ఇస్లో ఏ రకమైన పరిశోధన చేస్తున్నారు?
Option A.
అధునాతన పదార్థాలు, Space microalgae, quantum computing, అంతరిక్షంలో మానవ శరీరధర్మశాస్త్రం.
Option B. Option C. Option D. The correct answer is.
Space microalgae.
Question.
Quad దేశాల తీర రక్షణ సహకార చొరవలో కింది దేశాలలో ఏది భాగం కాదు?
Option A.
United States, Japan, Australia, France.
Option B. Option C. Option D. The correct answer is.
France.
Question.
ఏ రాష్ట్ర అసెంబ్లీ ఇటీవల లోకాయుక్త సవరణ బిల్లును ఆమోదించింది?
Option A.
Himachal Pradesh, Uttarakhand, Sikkim, Arunachal Pradesh.
Option B. Option C. Option D. The correct answer is.
Sikkim.
Question.
ఇటీవలి నివేదికల ప్రకారం రెండువేల ఇరవై నాలుగులో భారతదేశం యొక్క జంతుజాలానికి ఎన్ని జాతులు జోడించబడ్డాయి?
Option A.
మూడు వందల ఇరవై ఒకటి, ఐదు వందల నలభై ఐదు, ఆరు వందల ఎనభై మూడు, ఏడు వందల తొంభై తొమ్మిది.
Option B. Option C. Option D. The correct answer is.
ఆరు వందల ఎనభై మూడు.
Question.
ఫిబ్రవరి రెండువేల ఇరవై ఆరు నాటికి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల ప్యాక్స్ గురించి కేంద్ర ప్రభుత్వం లక్ష్యం ఏమిటి?
Option A.
ఒకటి లక్ష ప్యాక్స్, రెండు లక్షల ప్యాక్స్, మూడు లక్షల ప్యాక్స్, నాలుగు లక్షల ప్యాక్స్.
Option B. Option C. Option D. The correct answer is.
రెండు లక్షల ప్యాక్స్.
Question.
ప్రభుత్వ చిన్న మొత్తాల పొదుపు పథకం రేట్లు వరుసగా ఆరో త్రైమాసికానికి మారకుండా ఉన్న పథకం పేరు ఏమిటి?
Option A.
Atal Pension Yojana, Sukanya Samriddhi Yojana, చిన్న మొత్తాల పొదుపు పథకం, Pradhan Mantri Jan Dhan Yojana.
Option B. Option C. Option D. The correct answer is.
చిన్న మొత్తాల పొదుపు పథకం.